ఇప్పుడు మీకు ఇది ఎన్ని టన్నులు పండుతుందండి మామూలుగా ఇలాగుంటే?
మాకు మంచిగా హెల్దీగా ఉంటే సార్ నలభై టన్నులు వెళ్తుంది సార్. నలభై టన్నులు ఈజీగా వెళ్తుంది.
హ్మ్.
ఎక్కువలో ఎక్కువ ఐదు వందలు ఆరు వందలు ఉంటుంది, తక్కువలో తక్కువ మూడు వందలు ఉంటుంది సార్. మాకు తక్కువలో తక్కువలో మూడు వందలు ఉంటే సరిపోతుంది మాకు. ఎంతకంటే తక్కువ అంటే కష్టం, కానీ మూడు వందలు ఉంటే సరిపోతుంది మాకు.
హ్మ్. మనకి లాభం కూడా రావాలి కదా! మనం ఇంత
రావాలి కదా సార్, అందుకోసం ఖర్చులు ఎక్కువగా సార్ దీనికి. బాగా చంటి పిల్లని చూసుకున్నాడు చూసుకోవాలి, అన్నీ కూరగాయల లెక్క కాదు సార్ ఇది.
ఆ! హ్మ్.
చాలా సిన్సియర్గా చూస్తేనే మనకు అందుబాటు అవుతుంది సార్ ఇది.
అంటే రోజు ప్రతి పాదు చూసుకుంటా వెళ్తారా సత్యనారాయణ గారు మీరు?
తిరుగుతాం సార్ మొత్తం కలే నాలుగు పక్కల తిరిగి చూసుకుంటాం, ఎక్కడ ఏమున్నది, అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది, ప్రతి డే రోజు చూ చూడాలి ఖచ్చితంగా.
హ్మ్.
చూస్తేనే మనకు అర్థమవుతుంది సార్.
హ్మ్.
ఆ నాలుగు రోజులకు ఒకసారి డ్రిప్ ద్వారా ఎరువులు ఇస్తాం సార్.
ఆ!
ఇప్పుడు నిమ్జాబ్ కూడా మొన్న డ్రిప్ ద్వారానే ఇచ్చాము. టూ డేస్ దాకా మీరు పెట్టకమన్నారు కదా సార్, అందుకే నేను పెట్టలేదు, ఈ రోజే పెట్టాను.
అవును. ఇప్పుడు ఇట్లాగే గనక మీరు కొత్త చిగుర్లు ఇది వచ్చిందన్నారు కదా!
అవును సార్,
ఇప్పుడు మీకు కొంచెం ఈల్డ్ కూడా పెరగటానికి బాగుంటుందేమో కదా!
ఈజీగా పెరుగుతుంది సార్ కొత్త సిగులతో.
ఆ!
ఇప్పుడు గెనుపు గెనుపుకు ఈజీగా ఇగో ఇప్పుడు చూడు సార్, ఇక్కడ ప్రతి గెనుపుకు పూత ఖాతా ఉన్నది ఇట్లా ఉన్నది కాబట్టి మనకు క్రాప్ కూడా ఇల్లింగ్ కూడా ఎక్కువ వస్తుంటుంది సార్.
హ్మ్. ఆ!